నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, తెలంగాణ ప్రజాభవనంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అయ్యారు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్త అజయ్ కుమార్ రెడ్డిని పరామర్శించిన అనంతరం కడప రిమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో మీడియా సమావేశంలో మాట్లా మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్.
ఈరోజు హాస్పిటల్లో ఈరోజు ఇక్కడ హాస్పిటల్లో ఒక యంగ్స్టర్, బహుశా ఇరవై ఇరవై ఐదేళ్ళు ఉంటాయేమో తన పిల్లాడికి. ఆ ఇరవై ఏళ్ల పిల్లాడిని ఎందుకు నిర్దాక్షిణ్యంగా కొట్టారో కూడా తెలియదు. కేవలం ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తరఫున తాను ఓటు వేశాడని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబానికి చెందిన వ్యక్తిని అతి దారుణంగా కావాలని అదే పనిగా వేంపల్లెకు అదే పనిగా ఒక వెహికల్లో వచ్చి దారిలో పోతా ఉన్న పిల్లోడిని బైక్ ఆపి నిర్దాక్షిణ్యంగా కొట్టి హాస్పిటల్ పాలు చేస్తా ఉంటే ఏం సాధిస్తా ఉన్నారు? ఇంతవరకు పులివెందుల్లో ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయం లేదు. ఎన్నో ఎన్నికలు జరుగు ఎన్నో ఎన్నికల్లో చేశాం, ఎప్పుడు పులివెందుల్లో ఇలాంటి సాంప్రదాయం లేదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు వేయని వారిని కొట్టే కార్యక్రమం ఎప్పుడు జరగల. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళన వాతావరణం క్రియేట్ చేయడం కోసం అని రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చేయిస్తా ఉన్నారు దగ్గరుండి. ఏం సాధిస్తారు దీనివల్ల? మీరు వేసే ఈ బీజం మీరు వేసే ఈ బీజం చేసే ఈ చెడు సాంప్రదాయం రేపొద్దున మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి చుట్టుకుంటుంది. చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాడు తానేదో ఈ మాదిరిగా చేసి భయాందోళన క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళని కొట్టడం వల్ల ఒక ఒక తెలియని ఆనందం తనలో ఏదో ఏదో పొందాలని చెప్పి అనుకుంటా ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయాన్ని క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ నేను చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నా, ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నారు. దయచేసి ఆపండి. ఆపకపోతే మాత్రం ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు. అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలుని పాపాలు పండినట్టుగా ఆ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి. అధికారం మారిన రోజున తాను చేస్తా ఉన్న ఈ చెడు సాంప్రదాయం తనకే చుట్టుకుంటుంది. ఈరోజు దెబ్బలు తగిలినా దెబ్బలు తిన్నా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా రేపొద్దున ఇదే మళ్ళీ అటువైపున చేసేదానికి మీరంతటి మీరే బీజం వేస్తా ఉన్నారు. ఇది మరై సరైన పద్ధతి కాదు. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించాల్సిన పని ఎప్పుడు రాకూడదు, జరగకూడదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాను, మరొకసారి మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాను, ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు, దయచేసి దీన్ని ఆపమని చెప్పి. ఈరోజు నిజంగానే ఒకసారి మీరు మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి, ఒకసారి ఏం పాపం చేశాడు నా పిల్లోని, ఎందుకు కొట్టారు, ఏం పాపం చేశాడని కొట్టారు. ఈరోజు ఒకసారి హాస్పిటల్లో కూడా ఒకసారి చూడండి, ఒకసారి తొంభై మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు. మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరక్క, మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగడం లేదు. పిల్లలు కనీసం బ్యాగుల సప్లై కూడా సరిగ్గా జరగడం లేదు. ఇచ్చేటోడు ఎవడు ఇయ్యడం లేదు సరిగ్గా. సరిగ్గా ఏది వ్యవస్థ వ్యవస్థ అనేది ఏది సరిగ్గా జరగడం లేదు. వ్యవస్థను గాడిలో పెట్టండి. మీరు ప్రజలు మిమ్మల్ని ఏదైతే ఓటు వేశారో ఒక కారణం చేత మీరు ప్రజలు పది శాతం మంది ఓట్లు, మాకు రావాల్సిన పది శాతం మంది ఓట్లు మీకు వైపు డ్రిఫ్ట్ అయ్యాయి అని అంటే కేవలం మీరు చేసిన మోసపూరిత వాగ్దానాల వల్ల డ్రిఫ్ట్ అయ్యాయి. ప్రజలు మీ దగ్గర నుంచి
ఇరు రాష్ట్రాల సీఎంల మధ్య జరిగిన చర్చలు వివరాలు తెలిపిన మంత్రి అనగాని సత్యప్రసాద్.
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో విషయాలు పెండింగ్లో ఉన్నాయి, రెండు రాష్ట్రాలందరినీ కూడా తెలుగువారు ఎక్కడున్నా కూడా సుభిక్షంగా ఉండాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు. కాబట్టి ఒక ప్రోయాక్టివ్ వేగా లెటర్ పంపించటం, దాన్ని ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో చర్చించి సానుకూలంగా స్పందించి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయటం, సమావేశంలో అన్నీ కూడా కులంకుశంగా చర్చించి అందరు అడ్వైజులు తీసుకుని ఎవరైతే మంత్రివర్యులు ఉన్నారో అలాగే అధికారిని అధికారులు ఎవరైతే ఉన్నారో అందరి కూడా సలహాలు సూచనలు తీసుకుని డిస్కస్ చేసి ఇవన్నీ కూడా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు తెలంగాణ ఒక ఉద్యమంతో ఒక నిధులు విధులు కేటాయింపులతో ఏర్పాటైంది, అంటే దాని మీద ఉద్యమం చేసి ఏర్పాటైంది. అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వారి యొక్క సెంటిమెంట్లు కూడా చాలా పరిగణన తీసుకుని ఎవ్వరు యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు, అందరి యొక్క భావోద్వేగాలన్నీ కూడా పరిగణన తీసుకుని మనం ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ప్రతి ఒక్క అంశం కూడా పూర్తిగా చర్చలతోనే అది సానుకూలంగా సత్వరంగా పరిష్కరించాలన్న లక్ష్యంతోనే ఈ యొక్క ఆఫీసర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, దాని తర్వాత మినిస్టర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత ముఖ్యమంత్రులు కూడా అన్ని విషయాలు కూడా మహా not only reorganisation act, అది కాకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ముఖ్యమంత్రులు కూడా ఫ్రీక్వెంట్గా కలుద్దాం అని చెప్పి ఒక ఆలోచన ముందు రావటం నిజంగా చాలా ఆనందదాయకం. అలాగే మరి ముఖ్యంగా ఎలా అయితే గౌరవనీయులు భట్టి విక్రమార్క చెప్పారో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని చెప్పేసి తపనతో పనిచేస్తూ ఉన్నారు. దాని మీద కూడా సుదీర్ఘంగా చర్చించి ఏదైతే అక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సబ్ కమిటీ మేము వేసుకోవడం జరిగింది ఆరుగురు మంత్రులతో. ఎందుకంటే అక్కడ మా దగ్గర కూడా స్కూల్ బ్యాగుల్లో, అంటే ఎయిత్ క్లాస్ చదువుకునే స్కూల్ బ్యాగుల్లో కూడా మనకి గంజాయి దొరికే పరిస్థితి మాకు అక్కడ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని, గౌరవ హోమ్ మినిస్టర్ గారిని, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారిని, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని అందరూ కూడా వేసుకుని మేము సబ్ కమిటీ ఏర్పాటు చేయడం, వారి వారి మీటింగ్ కూడా జరగడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క డ్రగ్ కల్చర్ని ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్ కల్చర్కి లింక్ ఉంది. ఎందుకంటే అక్కడ ఉత్పత్తి అయ్యి ఇక్కడికి ఎక్కువగా వస్తుందని చెప్పేసి గౌ ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా కన్సర్న్గా ఉన్నారు. కాబట్టి ఒక జాయింట్గా ఒక ఇద్దరు అధికారులు D additional D G P.
Y S Jagan mark లేకుండా టీడీపీ వాళ్ళు పరిపాలన చేయలేరు అన్న మాజీ ఎమ్మెల్యే సుధాకర్ బాబు.
అలాగే వాలంటీర్ వ్యవస్థని అమలుపరిచి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామన్నారు. ఇప్పుడేమో వాలంటీర్లను పక్కన పెట్టేసి సచివాలయ సిబ్బందితో నిన్న ఒకటో తారీఖు నాడు డిస్ట్రిబ్యూషన్ చేసామంటున్నారు. మళ్ళీ ఇక్కడ మేము జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు వదిలి వెళ్ళటం లేదు. ఎలాగంటే జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన సచివాలయ వ్యవస్థ ద్వారానే డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ జరిగిందని చెప్పి మనం చేస్తున్నాం. వాలంటీర్లు లేకపోతే చేయలేమా? వాలంటీర్ల ద్వారానే చేయగలుగుతారా? వాలంటీర్లే వెన్నెముక అని మీరు అన్నారు కదా, ఈరోజు మేము చేసి చూపించాం కదా అంటున్నారు. అయ్యా, మీరు చేసినటువంటి ఇంప్లిమెంటేషన్ ఆ పంపిణీ వ్యవస్థలో ఎయిటీ పర్సెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఉద్యోగాలు పొందిన ఒక లక్ష పాతిక వేల మంది సచివాలయ సిబ్బందే అని మనం చేస్తున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి పనులను తీసివేసి ఒక్కడుగు కూడా మీరు ముందు వేయటానికి ఎక్కడ ఏం తావులేదు.
కుప్పం మున్సిపల్ కమిషనర్పై మహిళ చేసిన వ్యాఖ్యలపై స్పందించిన మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు.
ఎలక్షన్ బిజీలో ఉన్నందున అప్పుడు చాలాసార్లు వచ్చి నన్ను కలవటం జరిగింది. చాలాసార్లు కూడా కాల్ చేయడం జరిగింది. నేను బిజీగా ఉండడం వల్ల ఫోను లిఫ్ట్ చేయడం జరగలేదు. ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు చెయ్యమ్మా అని చెప్పింది నిజమే. కాకపోతే ఆ వ్యక్తి ఆఫీసు ముందు వచ్చి ధర్నా చేస్తాను, నా సమస్యను మీరే పరిష్కరించాలి, కమిషనర్ గారు మీకే సంబంధం, మిగతా వాళ్ళకి సంబంధం లేదు అని నన్ను చాలా పౌరుష పదంతో మాట్లాడింది. దాంతో నేను వెంటనే ఆమె దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని దాని మీద మన సిబ్బందిని ఇంటికి పోయి విజిట్ చేయడం జరిగింది. అలా నేను కూడా విజిట్ చేసి అన్ని పరిశీలించాను. యాక్చువల్గా ఏంటంటే మాకు కమిషనర్ పరిధిలో లేదు, ఆల్రెడీ రెవెన్యూ సంబంధము రెవెన్యూ సంబంధం కాబట్టి ఆ ఇష్యూని నేను వెంటనే వెంటనే మన రెవెన్యూ సర్వేకి లెటర్ రాసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అలానే ఆ తర్వాత ఎలక్షన్ పోయేటప్పుడు సుమారుగా ఆ తర్వాత నేను ఎప్పుడు మాట్లాడడం కానీ కలవడం కానీ జరగలేదు. అలానే నాకు ఎప్పుడు ఫోన్ చాలాసార్లు చేసినప్పుడు నేను బిజీ ఉన్నాను.
కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వంపై కార్మిక వ్యతిరేక విధానాలు కొనసాగించడానికి నిరసిస్తూ ఈ నెల పదవ తేదీన డిమాండ్స్ డే పాల్గొని జయప్రదం చేయాలన్న సిఐటియు విశాఖ జిల్లా కార్యదర్శి కుమార్ కోరారు.
అది రైల్వేలు కావచ్చు, పోర్టులు కావచ్చు, హెచ్పిసిఎల్ కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, అన్ని దగ్గర ఉన్నటువంటి అన్ని సంస్థల దగ్గర ఉన్నటువంటి ఆఖరికి బిఎస్ఎన్ఎల్తో సహా అన్ని సంస్థల దగ్గర ఉన్నటువంటి మిగులు భూముల్ని, బిల్డింగ్లు అన్నింటినీ కూడా వేలంపాట పెట్టి కారు చౌకగా అమ్మాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి సిస్టాన్ని వెంటనే ఆపాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. నాలుగోది, ఏదైతే అసంగ స్కీమ్ వర్కర్స్ ఉన్నారో ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన పథకం, వివోఏ, అన్ని నేషనల్ హెల్త్ మిషను తదితర ప్రభుత్వ రంగ స్కీమ్స్లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ అనేక మంది ఉన్నారు. వీళ్ళు ప్రభుత్వోద్యోగులుగా గుర్తించాలి. వీరి కనీస వేతనం నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు తక్కువ లేకుండా చెల్లించాలి. వీళ్ళు రెగ్యులరైజ్ చేయాలి అని చెప్పేసి కోరుతూ ఉన్నాం. రెగ్యులరైజ్ అయ్యే వరకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీళ్ళతో పాటు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులు, ఆటో, ముఠా, భవన నిర్మాణం, తోపుడు బళ్ళు, ఇటువంటి అనేక మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళకి పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఇన్సూరెన్స్ కానీ ఇటువంటి చట్టాలు ఏమీ కూడా అమలు చేయట్లేదు. కాబట్టి వీళ్ళందరికీ కనీసం భద్రత, ఉద్యోగ భద్రత ఉండేటట్టుగా, సామాజిక భద్రత ఉండేటట్టుగా చట్టాలు చేయాలని చెప్పేసి ఈ నూతన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే పాత పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని పెన్షనర్స్ అందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. నూతన పెన్షన్ వల్ల మేము నష్టపోతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను కొనసాగించాలని డిమాండ్ తోటి, ఈ డిమాండ్లతోటి రేపు దేశవ్యాప్తంగా అన్ని పరిశ్రమల దగ్గర, అన్ని నివాస ప్రాంతాల్లోనూ, కార్మికుల పని ప్రదేశాల్లోనూ కూడా నిరసనలు తెలియజేయాలి. అటు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కార్మికుల తాలూకా కోరికలు ఇవి, దీన్ని సానుకూలంగా పరిశీలన చేసి దీన్ని అమలు చేయండి అని చెప్పేసి డిమాండ్ తోటి రేపు కార్మికుల కోరికల దినోత్సవం డిమాండ్స్ డే జూలై పదిహేను జరుగుతూ ఉంది. ఇందులో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ మీ ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది.
విజయనగరం సిపిఐ కార్యాలయంలో రైతు సంఘం ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర వెనుకబాటుకు పరిష్కారం కోసం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో ప్రధానమైనది రైతాంగ కుటుంబాలు. రైతాంగం వ్యవసాయ ఆధారిత కుటుంబాలే అత్యధికం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇటువంటి సందర్భంలో రెండు వేల తొమ్మిదిలో అంకురార్పణ జరిగినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ప్రాజెక్టుని ప్రారంభించే రాళ్ళు వేసి ప్రారంభించినటువంటి ఆనాటి ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఆనాటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అది ఆ రాళ్లతోనే నేటి వరకు కూడా తొమ్మిది నుంచి నేటి వరకు కూడా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడి రాష్ట్ర ప్రభు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ విడదీయ విడదీయబడినటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా మనం అనేక ప్రభుత్వాలు చూసినాము. నేటికి కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి నిధులు కానీ విధులు కానీ ఏర్పాటు చేసి ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించడానికి నోచుకేనటువంటి నోచుకోలేదని చెప్పేసి ప్రజల తాలూకా ఏదైతే ప్రజలు కోరుతా ఉన్నారో ఎనిమిది లక్షల రైతాంగానికి ఏదైతే రైతులు ఎనిమిది లక్షల ఎకరాల రైతులకి రైతాంగానికి ఉపయోగపడుతున్నటువంటి సాగునీరు అందించడానికి ప్రధానంగా సాగునీరు ఉంటే ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర ఈ ఉత్తరాంధ్ర ఏదైతే రైతాంగం ఉన్నారో రైతాంగానికే కాదు అన్ని రంగాలు కూడా సుభిక్షమైనటువంటి వైద్య రంగం కానీ విద్యారంగం కానీ అన్ని రంగాలు కూడా బాగు చేసుకోవడానికి ప్రధానమైనది ఈ యొక్క ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టును పూర్తి చేసుకోవాలా చేయాలని చెప్పేసి రైతు సంఘం ద్వారా ఈరోజు ఏర్పాటు చేయడం చాలా మంచి శుభదినం. ఈ యొక్క
సూర్యాపేట గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపాల్.
సరే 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 తీసుకోండి. ఆల్కహాల్ చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో? అసలు కొట్టే రూలే లేదు. అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసారు సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసి మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ కదా సార్ ఆ బాధ. మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడదు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు.
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్. మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇ- ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా, మేము చూపిస్తాం.
సార్. ఆ రూమ్ కూడా సీల్ చేసి పెట్టినాం సార్.
దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేము.
ఎన్నడు? నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది.
నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే అబ్బాయిలు కూడా
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా భయపడుతున్నాం.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. ఆ- అంటే వా- వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి five days six days one week వరకు ఉన్నారు సార్. అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు,
బయటికి రావద్దనే sir.
Three years four years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ హాస్టల్లో? అమ్మాయిలు హాస్టల్ ఇది. కేసు పెడితే కేసు పెడితే అని బెదిరిస్తారు మేడం.
నిన్న మేము సజెషన్ బాక్స్ ఓపెన్ చేస్తే ఏసీటీ మేడం చాలా మంది రాశారు మేడం, చాలా చదివాం.
మేడం పర్సనల్ రూమ్ కి స్టూడెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఎవరు వెళ్ళరు. కానీ ఏసీటీ మేడంకి ఏం పని అసలు, ఎందుకు వెళ్తారు? ఆ మేడం పర్మిషన్ లేకుండా ఆమె ఆబ్సెన్స్ లో ఉన్న అయినా కూడా అసలు అట్లా రూమ్ ఓపెన్ చేస్తారు? ఆ కీ ఓపెన్ చేసి
శ్రీ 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 వరహాలక్ష్మి నరసింహస్వామి ఆలయం వేదిక సిబ్బంది ఆధ్వర్యంలో శ్రీవారికి నూట ఎనిమిది సంపెంగలతో స్వర్ణ పుష్పార్చన నిర్వహించారు.
ఓం పావనాయ నమః. ఓం ప్రసన్నాయ నమః. ఓం పాశినే నమః. ఓం పాపహారిణే నమః. పుణ్యాయ నమః. ఓం పురుహూతాయ నమః. ఓం నమః. ఓం జ్వాలహాసాయ నమః.
వాసాయ నమః.
ఓం భూతావాసాయ నమః.
ఓం వాసాయ నమః.
ఓం వాసాయ నమః.
ఓం శ్రీనివాసాయ నమః.
ఓం శ్రీనివాసాయ నమః.
ఓం ఖడ్గజిహ్వాయ నమః.
ఓం ఖడ్గజిహ్వాయ నమః.
ఓం శ్రీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.